మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము పన్నెండవ వచనము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన ఈ తొంభయో కీర్తన. ఈ కీర్తనను మనం పరిశీలన చేస్తే మరి దావీదు సారీ మోషే చేస్తున్న ప్రార్థన ప్రార్థన యొక్క విధానాన్ని మనం చూసుకుంటున్నప్పుడు భక్తులు దేవుని దేవునిని గూర్చి మాట్లాడిన మాటలు కానీ వారు చేసిన ప్రార్థనలు కానీ ఎంతో ఉన్నతమైనవి, అవి చాలా గొప్పవి. మోషే చే మోషే ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలకు విజయం. తన చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆ యొక్క ప్రజలకు విజయం కలుగుతుంది. అంత ప్రార్థనాపరుడు మోషే. దైవజనుడైన మోషే ఆనాడు చేసిన ప్రార్థన ఈనాడు వాక్కులుగా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే నేడు మనం చేస్తున్న ప్రార్థనలు ఎలా ఉండాలో మార్చుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. దేవుడే మన శాశ్వత నివాసం అవ్వాల నివాసమయ్యేలా చూసుకోవాలని, దేవుని సేవకుడిగా స్థిరంగా నిలిచి ఉండే పనిని, దేవుని ఆశీర్వాదము కలిగి ఉండే పనిని సాధించాలని మోషే ఆశయం. అదే చివరి పదిహేడవ వచనంలో చూస్తుంటున్నాం. మా చేతి పనిని మాకు స్థిరపరచుము. మరలా రెండోసారి చెప్తున్నాడు, మా చేతి పనిని స్థిరపరచుము అని ఆ చివరి వచనంలోనే సమాధానం కూడా చెప్తున్నాడు. ఇదే మనము ఈరోజు తెలుసుకుంటున్న అంశం. మరి మోషే చేస్తున్న ప్రార్థన, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మరి పదవచనంలో చూస్తే, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను అని మోషే మరి మాట్లాడుతున్న మాటలను మనము ఈ కీర్తనలో చూస్తున్నా చూస్తున్నాం. మోషే మొదటి నలభై సంవత్సరములు యువరాజుగా జీవించి సకల విద్యలయందు ప్రావీణుడిగా కనపడతాడు. మరో నలభై సంవత్సరాలు గొర్రెల కాపరిగా అరణ్యంలో గడిపాడు. చివరి నలభై సంవత్సరాల కాలములు దేవునితో ఒక స్నేహితునిగా మాట్లాడిన వాడిగా, దేవుని మాటకు లోబడిన వాడిగా, తన యొక్క స్థితిని వదిలి ఇశ్రాయేలీయులకి నాయకుడిగా ఉండడానికి ఇష్టం లేకపోయినా దేవుని నామమును మహిమపరచడానికి దాసత్వంలో నశించిపోతున్న ఆ యొక్క బానిసత్వంలోనూ దాస దాసత్వంలోనూ మగ్గిపోతూ నశించిపోతున్న తన ప్రజలను దేవుడు వాగ్దానం చేసిన ఆ వాగ్దాన భూమికి నడిపించడానికి తను తాను నలక్కొట్టుకున్నవాడు మోషే. మోషే చేసిన ప్రార్థనలోని పదాలు, భావాలు ఎంతో అమూల్యమైనవి. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము అంటున్నాడు.
మరి తొమ్మిదో వచనంలో నిట్టూర్పులు విడిచినట్లు మా జీవిత కాలము జరుపుకుందుము అంటున్నాడు. జీవిత కాలమంతా మోషే వాడిన ఈ కఠినమైన మాట చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంతే మోషే అంటున్నారు, జీవితకాలం, ఈ జీవితకాలము మేము నిట్టూర్పులు విడుచుకుంటూనే జరుపుకుంటున్నాము అని. ఆ మాటను కూడా మనం అంటే తన గురించి అనట్లేదు, మా అనే మాటని సంబోధిస్తున్నాడు. మా జీవిత కాలం అనే మాటని మనం గమనించాలి. ఎందుకు తనకి ఆయుష్కాలము తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందంటే ఆ కాలం వెనుక దేవునికి ఏదో ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉందని గ్రహించాడు. కాలం వస్తుంది వెళ్ళిపోతుంది అనే కాకుండా మోషే గారు చేస్తున్న ప్రార్థన మనకందరికీ సంబంధించినది. అందుకే మోషే నాకు నేర్పు అనట్లేదు, మాకు అంటున్నాడు. దేవుడు మనిషికి ఆయుష్కాలం ఎందుకు ఇస్తున్నాడు? ఈ ఆయుష్కాలంలో ఇవ్వడంలో దేవునికి ఒక బలమైన ఉద్దేశం ఉందా అని దైవజనుడైన మోషే చేసిన తొంభై కీర్తనలోని ప్రార్థనను ఆలోచిస్తే మనకు ఖచ్చితంగా అర్థమయ్యే విషయం. మనం ఆలోచించాలి కూడా మోషే చేసిన ప్రార్థనని. ఆ దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉందని, ఆ ఉద్దేశాన్ని బట్టి మనం ఈ లోకంలోనికి వచ్చామని, మనము వచ్చే ముందే జనన మరణ దినాలు రాసుకొని వచ్చామని కీర్తనకారుడైన దావీదు నూట పంతొమ్మిదో కీర్తన పదహారవ అధ్యాయంలో దావీదు మాటలను బట్టి మరింతగా మనకు అర్థమవుతుంది. అయితే అందరికీ ఒకే ఆయుష్కాలం ఇవ్వబడిందా అంటే లేదు. ఒకరికి అరవై, మరొకరికి డెబ్బై, అదే అంటున్నాడు. ఇంకా అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు, లేదా ఇంకా తొంభై, వంద, అలా అధిక బలముంటే బలాన్ని బట్టి అయినా వాటి వైభవం ఆయాసము దుఃఖమే అంటున్నాడు. ఇలా ఎందుకు జరుగుతుంది? దేవుడు మనకి ఆయుష్కాలమును లెక్కించి నిర్ణయించేటప్పుడు ఏదైనా పరిగణలోకి తీసుకుంటున్నాడా అనేది మనం ఆలోచించాలి. మన ఆయుష్కాలం ఇచ్చేటప్పుడు దేని గురించి డెబ్బై ఎనభై సంవత్సరాలు అంటున్నాడు? మన దినములు చాలా విలువైనవి. అందుకే మోషే అంటున్నాడు, వాటిని తెలుసుకునే జ్ఞాన హృదయము కావాలని, తెలియాలని తన ప్రార్థనలో బ్రతుకు కాలమును గూర్చి ఆశ ఉంది. నిజంగా ఇదే అదే మనలో మొదలైతే మనం కూడా తండ్రి అయిన దేవుడు మన జీవిత కాలం వెనుక ఉన్న ఆయుష్కాలమును ఏ ఉద్దేశంతో ఇచ్చాడో అని తెలుసుకోవాలన్న ఆశ మనలో కూడా మొదలవుతుంది. జనన మరణ తేదీలను రాసుకుంటూ ఇన్ని సంవత్సరములు బ్రతికామని చెప్పుకుంటున్నామే కానీ ఇన్ని సంవత్సరాలు దేవుడు ఎందుకు ఇచ్చాడు అని ఆలోచించడం లేదు. ఒక ఆకారాన్ని మనిషిగా భూమి మీదకి పంపుతూ ఆ ఆకారాన్ని ఇన్ని సంవత్సరాలు భూమి మీద ఉండాలని ఆయుష్కాలమును ఎందుకు ఇస్తున్నాడు? ఈ ఆయుష్కాలమును ఇవ్వటంలో ఎందుకు తేడా జరుగుతుంది? ఈ తేడా వెనుక దేవుడు దేనిని పరిగణలోనికి తీసుకుంటున్నాడో మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోకపోతే మన వైభవం ఆయాసంగా దుఃఖకరంగా ఉండి ఆయన ఉగ్రతకి లోనై తద్వారా నిత్య శిక్షకు గురి కావాల్సి వస్తుంది. ప్రభువైన యేసు క్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి తన గురించి వ్రాయబడిన మాటలను ఎత్తి చూపిస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక పది పదవ అధ్యాయము ఏడవ వచనంలో, అప్పుడు నేను గ్రంథపు చుట్టూలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, అంటే దేవుడు మన గురించి వ్రాసుకున్నది గ్రంథపు చుట్టలో అని చెప్పబడుతుంది. ఆ దావీదు నూట ముప్పై తొమ్మిది మనం చదువుకున్న కీర్తన నూట ముప్పై తొమ్మిది పదహారు వచనాల్లో మనం దావీదు గారు రాసినది. నా ఆయన అంటున్నారు, నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములు లిఖితములాయెను. ఇక్కడ కూడా అదే విషయాన్ని ప్రస్తావించాడు. అనగా మన భవిష్యత్తు దేవుని గ్రంథంలో రాయబడింది. మరి పై రెండు వచ్చిన సందర్భాలను చూసినప్పుడు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఏడవ వచనంలోను, కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిది పదహారవ వచనంలో చూస్తే హెబ్రీ పత్రికలోనేమో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి, మరి కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయంలో దావీదు గురించి అని అనుకు అని అనుకుని నా గురించి అంటే మన గురించి ఏం రాయలేదు అని ఒకవేళ అనుకుంటే అది మనం పొరపాటు పడినట్లే. దేవుడి ఆలోచన తన పిల్లలపై ఉన్నతంగా ఉంటుంది. ఈ లోకపు అవసరాలు అంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఈ లోకపు అవసరాలు ఉన్నాయి కదా, ఏ పెళ్ళి, పిల్లలు, సంపద, ఇల్లు, ఇట్లాంటివన్నీ విషయాలన్నీ కూడా వీటి గురించి కాదు దేవుడు రాసుకునేది, రాయ రాసింది లేదా గ్రంథపు చుట్టలో రాసింది ఆ యొక్క హెబ్రీ పత్రికలో మనం చదువుతున్న మాటను బట్టి ఇవి కాదు. కానీ దేవుడు అందరి గురించి రాసుకున్న ఒకే ఒక విషయం ఏమిటంటే అది ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల మాటలలోని చదివితే అది ఏ కాలముందన్న వారికైనా, ఎప్పుడు చదువుకుంటున్నా, ఏ వయసులో ఉన్నవారు, ఏ కాలంలో ఉన్న వారికైనా ఆ మాట అందరి గురించి చెప్తున్నది. ఇదే దేవుని సంకల్పం. అందరి ఎడలో కూడా దేవుడు రాసుకున్నది దేవుని యొక్క సంకల్పంని తెలియజేస్తున్నారు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులునుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట నిర్దోషులమును పరిశుద్ధులము పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. మనము దేవుని ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులముగా బ్రతకాలని జగత్ పునాది వేయబడక మునిపే నిర్ణయించి మన గురించి ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క నిర్ణయం, ఆయన యొక్క ఆలోచన ఇది మన గురించి వ్రాసుకుంటున్నాడు. మనం ఈ లోకంలోనికి పంపించేటప్పుడు దేవుడు మన గురించి వ్రాసినది ఏంటి అని అంటే మనమందరము కూడా ఆయన పిల్లలము. యేసు క్రీస్తు ద్వారా తనకి కుమారులునుగా స్వీకరించుటకై మనందరము కూడా ఆయన పిల్లలంగా చేసుకోవడం కొరకు మరి దేవుడు ఈ యొక్క సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. మనము దేవుని ఎదుట మనము పరిశుద్ధులముగా నిర్దోషులంగా ఉండాలనేది అంతే తప్ప ఇది ఆయన ఉన్నతమైన ఆలోచన. ఈ లోక జీవితాన్ని, ఈ లోక ఈ లోకంలో జీవించే జీవితం నిత్యత్వాన్ని నిర్దేశించదు. అయితే ఇక్కడ మనం ఏం చేసి పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతకమని దేవుడు రాస్తున్నాడో చూస్తే ఎఫెసీయులకి రాసిన పత్రిక అదే పౌలు గారు చెప్తున్నారు రెండో అధ్యాయము పదో వచనంలో, వాటి యందు మనము నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అంటే వాక్యపు పనులు, దేవుని యొక్క పనులు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని కుమారులుగా స్వీకరించడానికి నిర్ణయించుకున్నాడు. ఆ క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆ దేవుడు చేసిన పని అయి మనమున్నాము. మనము చేయవలసిన ఆ యొక్క సత్క్రియలు అనగా వాక్యానుసారమైన జీవితం జీవించాలని మనల్ని గురించి ఆయన రాసుకున్నాడు. దేవుడు సిద్ధపరిచిన సత్క్రియలను మనం చేయాలి, కానీ ఆయన మనతో చేయించడు, మనతో ఆయన చేయించడు, మనమే చేయాలి. ఎందుకు ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుడు నరులను ప్రసంగిలో చెప్తున్నారు మరి జ్ఞాని అయిన సొలొమోను ద్వారా, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను కానీ వివిధ తంత్రములు కల్పించుకున్న వారే. అనగా దేవుడు మనిషిని యథార్థవంతులుగా పుట్టించాడు. యథార్థవంతుడుగా, పరిశుద్ధుడిగా, నిర్దోషంగా ఈ లోకంలో బ్రతకాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అది ఆనాడు ఆదాముని కో ఆదాము నుండి కోరుకున్నాడు. ఆ ఆదాము అలాగున ఆజ్ఞను అతిక్రమించి మరి పరిశుద్ధుడిగా లేడు, దేవుని ఎదుట యథార్థుడిగా లేడు, నిర్దోషిగా లేకపోయాడు. కనుకనే దేవుడు పలకరిస్తుంటే వెళ్ళి చెట్ల చోట దాక్కోవాల్సిన పరిస్థితి. తను పరిశుద్ధంగా లేనన్న సంగతిని తెలుసుకున్నాడు, తన పాపిని అన్న సంగతిని గుర్తెరిగాడు. అలాగా మనుషులందరూ కూడా మరి అలా ఆదాము సంతతి నుండి వచ్చి యథార్థతను కోల్పోయాం. కాబట్టి ఆ యథార్థతను కోల్పోయిన మన యొక్క జీవితంలో దేవుడు మరలా మనల్ని యథార్థవంతులుగా, పరిశుద్ధులంగా, నిర్దోషంగా ఆయన ఆయన ముందు నిలవపెట్టుకొని ఉండాలి అనేది దేవుని యొక్క సంకల్పం. ఇక్కడ మనం చూస్తున్న వచనాల్లో ఆ వాక్యపు పనులతో మనం బ్రతకమని తన గ్రంథంలో మన గురించి వ్రాసుకున్నాడు. ఆ రోజున హెబ్రీ పత్రికలో మనం చదువుకున్న, కీర్తన కీర్తన గ్రంథంలో చదువుకుంటున్న ప్రభువైన యేసుగా యేసుక్రీస్తు వారి గురించి, దావీదు గురించి అనుకుని దావీదు గారి గురించి అనుకోవడం కాదు, మనందరి గురించి కూడా దేవుని యొక్క ఆలోచన. మనము దేవుని కుమారులముగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా కుమారులం అవ్వాలని, ఆ క్రీస్తు యేసు ద్వారా మనమందరము కూడా పరిశుద్ధులముగా, నిర్దోషులంగా తీర్చబడాలని ప్రభువైన యేసుక్రీస్తుని లోకంలోనికి పంపించిన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క ఆలోచన. కనుక ఆయన మరి ఒక అంతే తప్ప మనం ప్ర ప్రయత్నం ఏమీ చేయకుండా ఆయన రాసినట్లు జరగకుండా మానదులే అని మనం ఒకవేళ కూర్చున్నాము అనుకుంటే అది ఆయాసము, దుఃఖంగా మనకి మారుతుంది. ప్రతి పనికి మన ప్రయత్నం అవసరం. ఈ విధంగా పని విషయమై ప్రయత్నం చేయవల చేయమనేది దేవుని చిత్తం. మనం ఇక్కడ కీర్తనలో, ఈ తొంభై కీర్తనలో దా మోషే గారు కూడా చెప్తున్నది, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము.
ఈ లోకంలో బ్రతకడానికి కావాల్సిన పని పనిని అని అనుకుంటే అంతటితో ఆగిపోతే కాదు. ఆయన చేయ ఆయన కొరకు మనం చేయవలసిన సత్క్రియల పని, ఆ పనిని ముందుగానే నిర్ణయించారు కాబట్టి భక్తుడైన మోషేకి తెలిసింది కాబట్టి మోషే తను చేయవలసిన పనిని గురించి తను తెలుసుకున్నాడు. ఈరోజు మనందరికీ కూడా ఆ విషయాన్నే తెలుసు తెలియచేస్తూ జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యి, మా దినములు మాకు లెక్కించటం నేర్పించు అని చెప్తూ సమాధానం కూడా మా చేతి పనిని మాకు స్థిరపరచు, మా చేతి పనిని స్థిరపరచు అని అడుగుతున్నారు. మనం కూడా ఈ పని విషయంలో దేవుని దేవుని యొక్క చిత్తం కూడా పని విషయమైన ప్రయత్నం చేయడం అనేది మనం ఆయన యొక్క చిత్తం. ఈ సందర్భంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు గారి గురించి వ్రాయబడిన మాట చదువుతున్నాం. మనిషి కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు. మనిషి కుమారుని గూర్చి వ్రాయ రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు. కానీ ఎవని చేత మనిషి కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. దేవుడు యేసుక్రీస్తుని గురించి వ్రాసుకున్నట్లు యేసుక్రీస్తు వెళ్ళిపోతున్నారు, అలా యేసుక్రీస్తు పోవుచున్నారు అనేది మాటను మనం గమనిస్తున్నాం. రాయబడిన ప్రకారమే దేవుడు జరిగించట్లేదు. ఇక్కడ మనం గమనించవలసింది, మనం కూడా ఈరోజు నేర్చుకోవలసినది, అక్కడ లేఖనంలో ఉన్న మాట ప్రకారం మనిషి కుమారుని గురించి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ఏదైతే రాయబడిందో ఆ రాయబడిన ప్రకారము మరి అలా అలా ఉండాలి, అలా చెయ్యాలి అని ఆయన అలా వెళ్తున్నాడు. అంతేగాని దేవుడు చేస్తాడులే అని కూర్చొని పోవట్లేదు. రాయబడిన ప్రకారమే దేవుడే జరిగించట్లేదు. యేసుక్రీస్తు అలా వెళ్తున్నాడు, దేవుడు దానికి సహకరిస్తున్నాడు. ప్రయత్నం యేసుక్రీస్తు వారిది, సహాయము దేవునిది. వ్రాయబడిన ప్రకారము అనగా పరిశుద్ధులముగా నిర్దోషంగా బ్రతకాలి, శ్రమలు అనుభవించాలి. ఈ విధంగా యేసుక్రీస్తు గురించి తండ్రి అభిష్ట, ఈ ఆయన అభిష్టాన్ని భూమి మీద నెరవేర్చి తండ్రి సిద్ధపరిచిన పనిని ఉన్నది ఉన్నట్లుగా సంపూర్తి చేశారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇది మనం ఈరోజు గమనించవలసిన, నేర్చుకోవలసిన అంశం. ఆ రోజు దావి ఆ మోషే గారు చేస్తున్నది అదే. జ్ఞాన హృదయం కలిగినట్లుగా మనకి మన దినాలు లెక్కింపబడేటట్లు మనం నేర్చుకొని నేర్పించమని అడుగుతున్నారు. అలాగే చివరిలో అంటున్నారు, మా చేతి పనిని మాకు స్థిరపరచు, మా చేతి పనిని స్థిరపరచు. మనం చేయవలసినది మనం తెలుసుకుని ఆ విధంగా మనం వెళ్తున్నప్పుడు అక్కడ మరి యేసుక్రీస్తు వారైతే ఎలాగైతే ప్రయత్నం ఆయన చేశారు, సహాయం దేవుడు చేశారు. ఈరోజు మన జీవితంలో మనకి నేర్పిస్తున్న విషయం, నేర్చుకోవాల్సిన విషయం కూడా ఇదే. ఈ మార్గంలో క్రీస్తు తనకు తానుగా వెళ్ళాడు, ఆ పని ఆయనే చేశాడు. అంతేకాని దేవుడే నెట్టలేదు. మరొక వ్యక్తి అయినా లేకపోతే వేరే వాళ్ళ వలన కాదు. ఆయన ఇష్టపూర్వకంగా మరి ప్రభు దాని తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆ ప్రకారంగా వెళ్ళారు, ఆ ప్రకారంగా రాయబడిన ప్రకారంగా పోవచ్చున్నాడు అని మనం చదువుతున్నాం. అలాగున ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళిన పనిని దేవుడు సఫలం చేసుకుంటా వచ్చారు. ఇది ఈరోజు మనం నేర్చుకుంటున్న మాట. మరి ఒక వ్యక్తి అయిన యూదా ఇస్కరియోతు ఇస్కరియోతు మాత్రం దీనికి పూర్తిగా విరుద్ధంగా చేశాడు. తను తనకు తాను తప్పిపోయాడు. ఆ విషయాన్ని అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో తాను చో తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడని మనం చదువుతున్నాం. అక్కడ తనకి తనకి నిర్ణయింపబడిన ప్లేస్ని తనే తనే పోగొట్టుకున్నాడు. దేవుడు ఎవరికైనా సరే సత్క్రియలు చేసి తన దగ్గరికి రావాలని దేవుడు నిర్ణయించుకుంటున్నారు. కానీ తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడని మనం అక్కడ చదువుతాం. ఇందులో దేవుని ప్రమేయం ఏమీ లేదు. అందరూ మారు మనసు కలిగి యేసుక్రీస్తు వారిలాగా బ్రతికి తండ్రి దగ్గరికి చేరడం అనేది దేవుని చిత్తం. అదే మనం పౌలు గారు తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనంలో ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. కనుకే అందరూ మారు మనసు పొందాలని కోరుతూ దీర్ఘశాంతం కలవాడుగా ఉన్నాడు. దేవునికి మన భవిష్యత్తు తెలుసు కదా, మంచిగా మారిపోవచ్చు కదా, ఒకవేళ మనం ఎందుకు అట్లా ఎట్లాగా అని అనుకునే ఆలోచనలు మనకు వస్తే కరెక్టే, దేవుడికి అన్నీ తెలుసు. కానీ మన కొరకు సిద్ధపరిచిన పనులు నెరవేర్చాలని దేవుడి దేవుడున్న లోకంలోనికి మనం చేరవలసిందనేది దేవుని యొక్క ఆశ. అది మనం చెయ్యాలి, మనంతటికి మనం చెయ్యాలి. ఆ పనిని ఆయన స్థిరపరచాలని కోరుకుంటున్నాడు. పని మనకి చూపించారు, ఆ పనిని మన ద్వారా చేపించి ఆ పని చేస్తున్న మనకి సహాయపడుతూ దాన్ని స్థిరపరచాలనేది దేవుని యొక్క ఉద్దేశం. నిత్యాగ్నికి వెళ్లకుండా ఉండాలనేది దేవుడు దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. దేవుడు జీవితాన్ని ఇచ్చాడు, స్వతంత్రతను కూడా ఇచ్చాడు. సాతాను ద్వారా సమస్యలు వస్తాయని వాటిని ఎలా ఎదుర్కోవాలో దిక్సూచిగా లేఖనాలను మనకి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని కూడా ఇచ్చాడు. ఎలా నేర్ ఎలా నేర్పుగా మనం నడవాలో బోధించాడు. నడవకపోతే శిక్ష ఉందని కూడా హెచ్చరించాడు. ఎందరో భక్తులని మనకి ఎలా నడిచారో సాదృశ్యంగా చూపిస్తున్నాడు, వివరిస్తున్నాడు. ఆ దేవుడు చెప్పినట్లుగా నడవని వారు ఏమయ్యారో కూడా చూపించాడు. అన్నిటినీ కూడా మనకి చూపిస్తున్నాడు. మనం మనకి మనక మార్గదర్శిగా, మనకి దిక్సూచిగా ఈ యొక్క గ్రంథాన్ని మనకైతే అనుగ్రహించాడు. తన లేఖనాల ద్వారా స్పష్టంగా అన్నీ కూడా తెలియజేస్తున్నారు. మన జీవితాలు అలా నాశనం కాకుండా ఉండడానికి దేవుడు తన కుమారుని లోకానికి పంపించి ఆయన యందున్న వారికి ఏ శిక్షా విధి లేకుండా చేయటానికి కృపగా ఈ లోకానికి తన కుమారుని పంపి కుమారుని చేత మనల్ని రక్షించుకొని ఆయన వలన జీవింపచేస్తూ రేపటి దినాన్న ఆయనతో కూడా కూర్చుండే ధన్యతను అనుగ్రహిస్తున్నాడు అనుగ్రహించాడు అనుగ్రహిస్తున్నాడు కూడా. ఇది మన క్రియల వలన కాదు, వాటి యందు నడుచుకొనవలనని దేవుడు ముందుగా నిర్ణయించుకున్న సత్క్రియలను చేయుటకై క్రీస్తు యేసునందు మనం సృష్టించబడిన వారం. ఆయన చేసిన పనిగా మనం ఉన్నామని అపోస్తుడైన పౌలు పరిశుద్ధ ప్రేరణతో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకి, అన్యజనులుగా ఉన్న మనకి అందరికీ కూడా ఈ సంగతిని తెలియజేస్తున్నాడు. మనం ఆ క్రియలను చేయడానికి లోకంలోనికి వచ్చాము. మనం భూమి మీదకి ఈ జగత్ పునాది వేయబడక మునిపే ఈ లోకంలోనికి దేవుడు నిర్ణయించుకొని మనల్ని పంపించారు.
దేవునికి ఉన్న ఆలోచన, ఆయన సిద్ధపరిచిన సత్క్రియలను జరిపించాలనే ఆశ కలిగి ఉన్నాడు. అందును బట్టే ప్రతి ఒక్కరము ఆయుష్కాలాన్ని నిర్ణయి ప్రతి ఒక్కరికి ఆయుష్కాలాన్ని నిర్ణయిస్తున్నాడు. మనం కూడా కాలాన్ని నిర్ణయించుకుంటాం కదా. దేనిని బట్టి నిర్ణయించుకుంటున్నామంటే మన ముందున్న పనులు ఏవైతే ఉన్నాయో మనం చేయవలసిన పనులను బట్టి అది ఇప్పుడు చేయాలి, ఇది ఇప్పుడు చేయాలి అని మనం కాలాన్ని నిర్ణయిస్తున్నాం. దేవుడు ప్రారంభంలో మనిషికి ఆయుష్కాలాన్ని నిర్ణయించాడు. వారి కొరకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి ఎంత సమయం పడుతుందో దాన్ని బట్టి ఆయుష్కాలాన్ని నిర్ణయించాడు. అలా నిర్ణయింపబడిన ఆయుష్కాలం నోవహు దినాలలోకి వచ్చేసరికి నూట ఇరవై సంవత్సరాలు అన్నాడు. తర్వాత క్రమేపీ వాటిని డెబ్బై, ఎనభై అలా నిర్ణయించాడు. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి మనకి ఈ లోకంలోకి ఆకారం ఉండాలి కాబట్టి ఈ శరీరంతో మనల్ని లోకంలోనికి పంపించి ఈ ఆకారంలో పని ఉండాలి, పనిలో పని మనం పనిలో ఉండాలి అని అంటే ఈ ఆకారంలో ఆత్మ ఉండాలి. పనిలో మనం ఉండాలి అంటే ఈ ఆత్మని కలిగిన ఈ ఆకారానికి ఆయుష్కాలం కూడా ఉండాలి. ఇది దేవుడు నిర్ణయించింది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి నాకు ఒక శరీరమును అమర్చితివి, నన్ను గూర్చి గ్రంథపు చుట్టలో రాయబడిన ప్రకారం నీ చిత్తం నెరవేర్చడానికి నేను ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ లోకంలో పుట్టక ముందుగానే సత్ సిద్ధపరిచిన సత్క్రియలను తెలియచే తెలి మన ఆయన తెలుసుకున్నారు. ఆ క్రియలను జరిగించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ము ముప్పై మూడున్నర సంవత్సరాలు కావాలని నిర్ణయింపబడింది. నిర్ణయింపబడిన కాలము చొప్పున ప్రభువైన యేసుక్రీస్తు తెలుసుకున్నాడు తెలుసుకున్నాడు ఆ పనులన్నింటినీ కూడా మరి జరిగిస్తున్నప్పుడు మరి ఒక్కొక్క సందర్భాన్ని చూద్దాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాల్లో కొందరు పరిసయ్యులు వచ్చి, నీవిక్కడ నుండి బయలుదేరిపోము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచు నుండి మూడవ దినమున పూర్ణ శుద్ధి పొందెదను. ఆయనను అంటున్నాడు అక్కడ, నేను నేడు రేపు ఎల్లు నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోవచుండవలెను, ప్రవక్త యెరూషలేమునకు వెలుపల నశింప వల్ల పడదు అని మనం చదువుతున్నాం. ఇక్కడ మనం చదువుతున్న మాటలోనే ఇక మరి ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటంటే, హేరోదు చంప చూస్తున్నాడని చెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వారితో, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగ చెప్పండి, నేడు రేపు నేను ఇక్కడ ఈ కార్యాలని జరిగిస్తాను, మూడో దినాన్న పూర్ణసిద్ధి పొందుతాను, కాబట్టి వెళ్ళను అనే చెప్పగలిగా చెప్పగలిగాడు. యేసు తన గమ్యము లేదా తన గురి ఆ వై గురి వైపు వెళ్తుండగా అక్కడ హేరోదన్నా మరెవరున్నా ఆయనకి భయం లేదు. తానేం చేయబోతున్నాడో, తనకేం సంభవిస్తుందో, ఈ భూమిపై తన పనిని ఎప్పుడు ఎలా తను ముగించాలన్నది ఒక ఆ యొక్క పని గురించిన అవగాహన అంతటిని కలిగి ఉన్నాడు కాబట్టి దాని గురించి తెలుసుకుని ఉన్నాడు. ఆ జ్ఞానాన్ని ప్రభువైన యేసుక్రీస్తు పొంది ఉన్నాడు. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుసు, యేసుక్రీస్తు మరణించ మరణించేందుకు మనుషులందరి పాపాల కోసం తనను తాను అప్పగించుకొని అర్పించుకునేందుకు పరము నుండి వచ్చాడు. అంతేకాదు, ఆయన అలా చేయవలసిన గడియ కూడా నిర్ణయం అయిపోయింది. ఆ గడియ ఇంకా రాలేదు కనుక యేసు ఈ మాటను వ్యంగ్యంగా అంటున్నాడు. యెరూషలేములో అనేక మంది ప్రవక్తలు హతమయ్యారు, తాను కూడా అక్కడే చనిపోతానని తెలుసు ఆయనకి. వేరే చోట హేరోదు చేతిలో తనకి మరణం రాదని ఆయనకి తెలుసు కనుక వ్యంగ్యంగా నక్కతో చెప్పండి అంటున్నాడు. తన సత్క్రియల వలన తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తు మహిమపరిచాడు. నేడు మనకి కూడా అదే మాటను తెలియచేస్తున్నాడు. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడాలని ఉద్బోధిస్తున్నాడు మనందరికీ కూడా. ముందుగా సిద్ధపరిచిన ఈ యొక్క మన కొరకు ఏవైతే సిద్ధపరిచిన ఈ సత్క్రియలు జరిగించాలని తెలియక ముందు వరకు కూడా మరి పౌలు యొక్క జీవితం, పౌలు గారి యొక్క జీవితంలో చూస్తే ఆయన హింసకుడు, హానికరుడు, దూషకుడుగా ఉన్నాడు. అయితే మరి కృపచేత రక్షించబడిన తర్వాత ఈ సత్క్రియలను చేయడానికి తానే తనే ముందుగా ఉండి దేవుడు తనని పంపించాడని ఎరిగిన తర్వాత వేగాన్ని పెంచాడు. ఇలా వేగాన్ని పెంచిన పౌలు ఇక పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోలేదు. ఎందుకంటే మనం కూడా తెలుసుకోవాల్సింది, మన జీవము ఇక్కడ కాదు, మన జీవము క్రీస్తుతో కూడా ఉన్నది. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయనతో కూడా ఆయన మహిమ ఆయన ఆ మహిమ యందు మనం ప్రత్యక్షపరచబడతాం. అలా ప్రత్యక్షపరచబడాలంటే మనం ఈ లోకంలో ముందుగా మనకు సిద్ధపరిచిన సిద్ధపరిచి ఉన్న సత్క్రియలను జరిగించాలని. ఇలా జరిగించినప్పుడే మనకి ఇవ్వబడిన ఈ యొక్క శరీరము, జీవము, ఆత్మ మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు పరిశుద్ధులముగా, నిందారహితులుగా, సంపూర్ణంగా చేస్తుంది. మరి మోషే గారు కూడా అదే చెప్తున్నారు, మా చేతి పనిని మాకు స్థిరపరచు, మా చేతి పనిని స్థిరపరచు. మరి ఆ మోషే గారికి తెలిసినది ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి ఈ లోకంలో ఉన్న మానవులమైన మనందరికీ కూడా చెప్తున్నారు, అదే సత్క్రియలు చేయాలి, ఆ పని మనం చేయాలి అని. ఆ పనిని చేయడానికి మనం ప్రయత్నం చేస్తే ఆ పనిలోని మన కొనసాగింపుకి ఆయన తోడు, ఆయన యొక్క సహాయం మనకు ఉంటుంది. దానిని సంపూర్తి చేసే శక్తిని కూడా మనకి అనుగ్రహిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఈరోజు మనమందరం కూడా నేర్చుకుంటున్న మాట ఇదే. కాబట్టి దేవుడు ఈ లోకంలోనికి మనల్ని పంపించే ముందుగానే మన కొరకు సిద్ధపరిచిన సత్క్రియలను జరిగించి జ్ఞాన హృదయము మనకి అనుగ్రహింపబడింది. ఆ జ్ఞాన హృదయము కలవారమై తద్వారా కల కలిగిన వారమే ఆ సత్క్రియలను నెరవేర్చుదాం మన ఆయుష్కాలంలో, మనకి ఇవ్వబడిన నిర్ణయింపబడిన యొక్క ఆయుష్కాలంలో. తద్వారా ఆయన ఉగ్రతకి గురి కాకుండా శాంతి సమాధానంతో కూడిన నెమ్మదిని పొందుకుంటాం. దేవుడి భాగ్యం మనకందరికీ దయచేయును కాక. ఆమేన్.